అందరికీ నమస్తే అండి. చాలామంది చాలా కాలం నుండి వెయిట్ తగ్గాలని ప్రయత్నిస్తుంటారు. సో నేను కూడా అదే ప్రయత్నంలో ఓడిపోతూ ఓడిపోతూ రీసెంట్గా ఒక ఎనిమిది నెలల నుండి గట్టిగా ప్రయత్నిస్తున్నాను. సక్సెస్ అయితే కనిపిస్తుంది. మనం ఇంట్లోనే ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు సిస్టమేటిక్గా తినుకుంటుంటాం, బయటకు వెళ్తే మళ్ళీ మనం కాంప్రమైజ్ అవుతూ ఉంటాం, దానివల్ల వెయిట్ తగ్గట్లేదని చెప్పి చెప్తుంటారు. అలా కాకుండా మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని సిస్టమేటిక్గా ఆహారపు అలవాట్లో కొన్ని మార్పులు చేసుకోగలిగితే తప్పకుండా వెయిట్ తగ్గుతాము. నేను అలాగే ఒక బయట ప్రదేశానికి వెళ్ళి స్టే చేయాల్సి వచ్చినప్పుడు ఏ విధంగా ఆ రోజు నా జీవన విధానం ఉంటుందనే దాని మీద నేను ఏమేమి తింటుంటాను, రోజువారీలో నేను ఏం పనులు చేస్తుంటాను, ఈ వెయిట్ తగ్గడానికి నేను చేసే ఒక డైటింగ్ నాకు ఎలా సహాయపడుతుంది అనేది నేను మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఇది నా ఐడిలో ఒక ఎయిట్ మినిట్స్ వీడియోతో కంప్లీట్గా పోస్ట్ చేశాను. ఒకరోజు డే యాక్టివిటీ అది.
Uddandu Vlogs మా నూతన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ లైక్ షేర్తో అమూల్యమైన కామెంట్స్ వ్రాస్తూ మీరు మరిన్ని మంచి వీడియోలు చూసేలా బెల్ బటన్పై నొక్కి నా వీడియోలకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను.